తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
jr ntr నటించిన దేవర సినిమా భారీ స్థాయిలో విడుదల అయినప్పటికీ కలెక్షన్ల పరంగా ప్రతి ఒక్కరిలోనూ కొన్ని అనుమానాలు ఉండేవి. గతంలో తారక్ మార్కెట్ వాల్యూ అంతంత మాత్రమే ఉండేది కాబట్టి ప్రభాస్ రేంజ్లో కలెక్షన్ల సునామీని సృష్టించగలడా అనే సందేహాలు ఉండేవి. ప్రపంచవ్యాప్తంగా వంద కోట్లు కాదు కదా, కనీసం యాభై కోట్ల షేర్ మార్క్ని అయినా అందుకోగలడా అనే ప్రశ్నలు అందరిలోనూ రేకెత్తాయి. అయితే ఇప్పుడు ఆ సందేహాలను పటాపంచలు చేస్తూ దేవర సినిమాతో తారక్ కనివిని ఎరుగని కలెక్షన్ల తాండవం చేశాడు. వరల్డ్ వైడ్గా కాదు, కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే యాభై కోట్లకు పైగా షేర్ వసూళ్లు రాబట్టి సరికొత్త చరిత్రకు నాంది పలికాడు. ఆల్రెడీ పాన్ ఇండియా హీరోగా సెటిల్ అయిన ప్రభాస్ రికార్డులను బద్దలు కొట్టేసి రెండో స్పాట్ని సొంతం చేసుకున్నాడు. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. రిపోర్ట్స్ ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని ఈ దేవర సినిమా తొలి రోజు యాభై నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల షేర్ కలెక్షన్లను నమోదు చేసింది. దీంతో ట్రిపుల్ ఆర్ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన రెండో తెలుగు సినిమాగా దేవర నిలిచింది. ఇంతకు ముందు యాభై కోట్ల నలభై ఐదు లక్షల షేర్ కలెక్షన్లతో ప్రభాస్ నటించిన సలార్ సినిమా రెండో స్థానంలో ఉండేది. ఇప్పుడు మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల మార్జిన్తో ఆ సలార్ సినిమాను వెనక్కు నెట్టేసి దేవర సినిమా రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. దీన్ని బట్టి ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్ మార్కెట్ వాల్యూ అమాంతంగా పెరిగిపోయిందని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. నిజానికి ప్రభాస్ రేంజ్ విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి అతన్ని కొట్టే హీరో ఇప్పుడప్పుడే రాలేడని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు తారక్ తన దేవరతో ప్రభాస్ రికార్డులను నేలమట్టం చేశాడు. సలార్ అండ్ కల్కి సినిమాలను వెనక్కు నెట్టేశాడు. ఇదే సమయంలో తారక్ తన దేవర సినిమాతో మరో అద్భుతమైన రికార్డుని కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత సీడెడ్లో తొలి రోజు అత్యధిక కలెక్షన్లు రాబట్టిన హీరోగా తారక్ మరో చరిత్రని నెలకొల్పాడు. సీడెడ్లో పది కోట్ల నలభై ఒక్క లక్షల షేర్ వసూళ్లు కొల్లగొట్టి ట్రిపుల్ ఆర్ తర్వాత బిగ్గెస్ట్ ఓపెనర్గా రెండో ప్లేస్ని దేవర సొంతం చేసుకుంది. ఇంతకు ముందు ఏడు కోట్ల పదిహేను లక్షల షేర్ వసూళ్లతో రామ్ చరణ్ నటించిన వినయ విధేయ రామ సినిమా రెండో స్థానంలో ఉండేది. ఇప్పుడు మూడు కోట్లకు పైగా మార్జిన్తో చరణ్ రికార్డుని బద్దలు కొట్టి తన సీడెడ్ స్టామినా ఏంటో తారక్ చాటి చెప్పాడు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఈ రేంజ్లో ప్రభంజనం సృష్టించాడంటే ఇక వరల్డ్ వైడ్గా ఏ స్థాయిలో సృష్టించి ఉంటాడో మీరే అర్థం చేసుకోండి.
అయిపోయి.